Hello hi guys, welcome to S R education. ఈరోజు మనం జాతీయ పాఠ్యప్రణాళిక చట్టం ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని ప్రాక్టీస్ చేద్దాం. ప్రతిసారి టెట్ మరియు డిఎస్సిలో దీని నుండి ఒకటి లేదా రెండు బిట్స్ పేపర్ వన్, అదేవిధంగా పేపర్ టూ ఇద్దరికీ అడుగుతుండు. సో వీటిలో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ మనం ప్రాక్టీస్ చేద్దాం. క్వశ్చన్ నెంబర్ వన్, విద్యా ప్రణాళికను జాతీయ స్థాయిలో రూపొందించేవారు ఎవరు? Option A N C F, option B N C E R T, option C N C T E, option D S C E R T. Answer వచ్చేసి option B N C E R T. Question number two, విద్యను ఉమ్మడి జాబితాలలో ఎప్పుడు చేర్చారు? Option A nineteen eighty six, option B nineteen seventy five, option C nineteen eighty five, option D nineteen seventy six. Answer వచ్చేసి option D nineteen seventy six. Question number three, భారం లేని అభ్యసనాన్ని సూచించిన వారు? Option A Kothari, option B Yashpal, option C N P E, option D Montessori. Answer వచ్చేసి option B Yashpal. Question number four, N C F two thousand ఫైవ్ను రూపొందించిన వారు? Option A N C E R T, option B N C T E, option D D I T E, option D S C E R T. Answer వచ్చేసి option A N C E R T. Question number five, N C F two thousand five విద్యా ప్రణాళిక రూపకల్పన గురించి పేర్కొన్న అధ్యయనం? Option A five, option B four, option C one, option D three. Answer వచ్చేసి option C one. Question number six, N C F two thousand five ప్రకారం గణిత బోధన ఉద్దేశం ఏమిటి? ఆప్షన్ ఏ తార్కిక ఆలోచన శక్తిని పెంపొందించడం, ఆప్షన్ బి ప్రయోగాలు చేపించడం, ఆప్షన్ సి క్రమశిక్షణ పెంపొందించడం, ఆప్షన్ డి సృజనాత్మకతను పెంపొందించడం. ఆప్షన్ వచ్చేసి ఆన్సర్ ఏ తార్కిక ఆలోచన శక్తిని పెంపొందించడం. Question number seven, N C F two thousand five సూచిస్తున్న అభ్యసనం ఏది? ఆప్షన్ ఏ విషయ కేంద్రిత, ఆప్షన్ బి ఉపాధ్యాయ కేంద్రిత, ఆప్షన్ సి అభ్యాసకుని కేంద్రిత, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి సి అభ్యాసకుని కేంద్రిత. Question number eight, N C F two thousand five ప్రకారం జ్ఞాన నిర్మాణంలో వీటి పాత్ర అధికంగా ఉంటుంది. ఆప్షన్ ఏ గణితం, option B social, option C science, option D భాష.
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి భాష. క్వశ్చన్ నెంబర్ నైన్, ఎన్సిఎఫ్లో ఏ అధ్యయనం ఉపాధ్యాయ విద్య గురించి చర్చిస్తుంది? Option A seven, option B nine, option C five, option D eleven. Answer వచ్చేసి option C five. Question number ten, N C F two thousand ఫైవ్ని ఏర్పరిచినది ఏది? Option A DIET, option B U G C, option C N C E R T, option D S C E R T. Answer వచ్చేసి option C N C E R T. Question number eleven, national curriculum framework two thousand five ఏర్పాటుకి ఎన్ని ఫోకస్ గ్రూపులు పనిచేస్తాయి? Option A thirteen, option B twenty one, option C twenty three, option D eleven. Answer వచ్చేసి option B twenty one. Question number twelve, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తయారు చేయుటకు ఏర్పాటు చేసిన committee chairman? Option A Kothari, option B Yashpal, option C Radhakrishna, option D Rammurthy. Answer వచ్చేసి option B Yashpal. Question number thirteen, N C F two thousand five ప్రకారం హయ్యర్ సెకండరీ స్థాయిలో విద్యార్థులు ఈ క్రింది ఏ విషయాన్ని ఐచ్ఛిక అంశంగా ఎంపిక చేసుకోవాలి? ఆప్షన్ ఏ ప్రాథమికోన్నత స్థాయి, ఆప్షన్ బి ప్రాథమిక స్థాయి, ఆప్షన్ సి హయ్యర్ సెకండరీ స్థాయి, ఆప్షన్ డి సెకండరీ స్థాయి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి హయ్యర్ సెకండరీ స్థాయి. Question number fourteen, N C F two thousand ఫైవ్లో లేని సూచన? ఆప్షన్ ఏ బడి బయట అంశాలు బడిలోకి, ఆప్షన్ బి పరీక్షల సరళీకరణ, ఆప్షన్ సి భారం లేని విద్య, ఆప్షన్ డి జ్ఞాపక శక్తి ప్రాధాన్యత. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి జ్ఞాపక శక్తికి ప్రాధాన్యత. Question number fifteen, N C F two thousand five ప్రకారం బోధన దీనికి ఉద్దేశించినది? ఆప్షన్ ఏ జ్ఞాన నిర్మాణం, ఆప్షన్ బి సాంకేతిక నైపుణ్య పెంపుదల, ఆప్షన్ సి పాఠ్యాంశములను పూర్తి చేయుట, ఆప్షన్ డి సమాచారం ఇచ్చుటకు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ జ్ఞాన నిర్మాణం. Question number sixteen, N C F two thousand five సారథ్య సంఘానికి ఎవరు అధ్యక్షత వహిస్తారు? Option A Shanta Sinha, option B Yashpal, option C Mudaliar, option D Radhakrishna.
ఆన్సర్ వచ్చేసి option B Yashpal. Question number seventeen, N C F two thousand five ప్రకారం ప్రయోగాత్మక పద్ధతిలో ఎలాంటి అభ్యసనం కొనసాగించాలి? ఆప్షన్ ఏ నిబంధన, ఆప్షన్ బి క్రియాత్మక, ఆప్షన్ సి పరిశీలన, ఆప్షన్ డి యత్నదోష. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి క్రియాత్మక. Question number eighteen, N C F two thousand five పౌరశాస్త్రాన్ని ఎలా పునర్నిర్మించాలని పేర్కొన్నది? ఆప్షన్ ఏ సామాజిక శాస్త్రం, ఆప్షన్ బి తత్వశాస్త్రం, ఆప్షన్ సి మానవ శాస్త్రం, ఆప్షన్ డి రాజనీతి శాస్త్రం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి రాజనీతి శాస్త్రం. Question number nineteen, N C F two thousand five ప్రకారం అత్యుత్తమ బోధన భాష? Option A English, option B మాతృభాష, option C Telugu, option D Hindi. Answer వచ్చేసి ఆప్షన్ బి మాతృభాష. Question number twenty, N C F two thousand five ఏ దశ నుండి కంప్యూటర్ అనుబంధంగా బోధించాలని పేర్కొన్నది? ఆప్షన్ ఏ కళాశాల, ఆప్షన్ బి ప్రాథమిక, ఆప్షన్ సి మాధ్యమిక, ఆప్షన్ డి ఉన్నత. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ప్రాథమిక. Question number twenty one, N C F two thousand five ఎలాంటి అభ్యసనాన్ని ప్రోత్సహిస్తుంది? ఆప్షన్ ఏ అంతర్దృష్టి, ఆప్షన్ బి విషయాధారిత, ఆప్షన్ సి నిర్మాణాత్మక, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి నిర్మాణాత్మక. Question number twenty two, three ఆర్లో లేనిది గుర్తించండి. ఆప్షన్ ఏ గణితం, ఆప్షన్ బి చదవడం, ఆప్షన్ సి రాయడం, ఆప్షన్ డి పరిశీలన. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి పరిశీలన. Question number twenty three, N C F two thousand five అనుసరించి ఏ తరగతులకు పరీక్ష నిర్వహించరాదు? ఆప్షన్ ఏ ఒకటి నుండి ఐదు తరగతులకు, ఆప్షన్ బి ఒకటి నుండి రెండు తరగతులకు, ఆప్షన్ సి రెండు నుంచి మూడు తరగతులకు, ఆప్షన్ డి రెండు నుంచి ఐదు తరగతులకు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఒకటి నుండి రెండు తరగతులకు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్, పరీక్షలు జీవితంలో ఐక్యం చేయాలని దీనిలో పొందుపరిచారు. Option A R T E two thousand nine, option B N C E R T, option C N C F two thousand five, option D పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి N C F two thousand five, answer C. Question number twenty five, విద్యార్థులు బడి నుండి వెళ్ళిపోకుండా ఈ విద్య కాపాడుతుందని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ భావించింది. ఆప్షన్ ఏ ఆరోగ్య విద్య, ఆప్షన్ బి వ్యాయామ విద్య, ఆప్షన్ సి కళ విద్య, ఆప్షన్ డి శాంతి విద్య.
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి వ్యాయామ విద్య. Question number twenty six, జ్ఞాన నిర్మాణానికి వీటిని వేగవంతం చేయాలని N C F two thousand five పేర్కొంటుంది. ఆప్షన్ ఏ సృజనాత్మకత, ఆప్షన్ బి ప్రజ్ఞ, ఆప్షన్ సి అభ్యాసనం, ఆప్షన్ డి విషయం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అభ్యాసనం. Question number twenty seven, N C F two thousand five అనుసరించి శాంతి విద్య ఉద్దేశం. ఆప్షన్ ఏ ప్రపంచ శాంతిని కాపాడడం, ఆప్షన్ బి నైతిక అభివృద్ధి, ఆప్షన్ సి యుద్ధాల నివారణ, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి పైవన్నీ. Question number twenty eight, N C F two thousand five ఈ క్రింది మూల్యాంకనం గురించి పేర్కొన్నది. ఆప్షన్ ఏ సమగ్రంగా, ఆప్షన్ బి నిర్మాణాత్మకంగా, option C one and two, option D నిర్దిష్ట మూల్యాంకనం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ సమగ్రంగా. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా షేర్ చేయండి మరియు లైక్ చేయండి. Thank you for watching. Thank you.